హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. ఈరోజు ఏంటంటే మనకు చాలా ఓపీడీలో చాలా కామన్ గా అడిగేది అంటే ఫస్ట్ 3 మంత్స్ లో రిపీటెడ్ మిస్క్యారేజెస్ అవుతుంటాయి కొందరికి. సో దానికి కారణాలు ఏంటి, దానికి మనం ఏమైనా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవచ్చా, and how to identify and how to rectify అనే దాని గురించి తెలుసుకుందాం. సో ఫస్ట్ 3 మంత్స్ లో మనకు ప్రెగ్నెన్సీ అందడము, మళ్ళీ మిస్క్యారేజెస్ అవ్వడము అనేది ఈ మధ్య తరచుగా చూస్తాము. సో మోస్ట్ కామనెస్ట్ రీజన్ ఏంటంటే అబ్నార్మల్ ఎంబ్రియోస్ ఉంటుంది, లైక్ అన్యూప్లాయిడ్ ఎంబ్రియోస్. అంటే ఎంబ్రియో జెనెటిక్ పరంగా కానీ క్రోమోజోమల్ పరంగా కానీ హెల్దీగా లేకపోయినా ప్రెగ్నెన్సీ అతుకున్నట్టే అతుకొని ఒక స్టేజ్ వరకు పెరిగి సడన్ గా హార్ట్ బీట్ ఆగిపోవడము, లేకపోతే స్పాంటేనియస్ మిస్క్యారేజెస్ అవ్వడము జరుగుతుంది. That is like chromosomal or genetic problems అంటాం ఇది ఎంబ్రియోలో. సెకండ్ థింగ్ ఏంటంటే లైక్ అబ్నార్మల్ పేరెంటల్ క్యారియోటైప్, అంటే లైక్ మదర్ది కానీ ఫాదర్ది కానీ క్యారియోటైపింగ్ లోనే ప్రాబ్లమ్ ఉన్నా మనకు రిపీటెడ్ మిస్క్యారేజెస్ అవ్వచ్చు. అండ్ యూట్రైన్ అనామలీస్ అంటే గర్భసంచిలో ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా, లైక్ మధ్యలో అడ్డుగోడ అంటాం కదా, సెప్టమ్ లాగా ఉన్నా, లేదు కంతులు ఫైబ్రాయిడ్స్ అలా ఉన్నా, లేదు ఆర్కిట్ యూట్రస్ అంటే యూట్రస్ ఉండాల్సిన దానికంటే చాలా చిన్న సైజ్ ఉంది, లోపల స్పేస్ ఎక్కువగా లేకపోయినా మిస్క్యారేజెస్ అనేది అవ్వచ్చు. అండ్ then endocrinal abnormalities అంటే ఇప్పుడు మనకు థైరాయిడ్ ప్రాబ్లం కానీ లేకపోతే షుగర్ ప్రాబ్లమ్, లేదు మనకు కిడ్నీ రీనల్ ప్రాబ్లం అట్లా ఏదైనా ఉండి అది కంట్రోల్లో లేకపోయినా కానీ మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకోటి కామనెస్ట్ రీజన్ ఏంటంటే అప్లా సిండ్రోమ్ అంటాం, అంటే యాంటీ ఫాస్ఫోలిపిడ్ యాంటీబాడీ సిండ్రోమ్. అంటే దాంట్లో ఏంటంటే మన బాడీలో యాంటీబాడీస్ ఉత్పత్తి అవ్వడం వల్ల అది మనకు ప్రెగ్నెన్సీ అనేది రిజెక్షన్ చేస్తుంది. So that's also one of the commonest cause, అది కూడా మనం రూల్ అవుట్ చేసుకుంటాము. సో ఇవన్నీ రీజన్స్ ఏంటంటే మనకు యూజువల్ గా ఫస్ట్ 3 మంత్స్ లో మిస్క్యారేజెస్ అవ్వడానికి కారణాలు. అండ్ then hyper homocystinemia, homocysteine అనే హార్మోన్ కూడా ఉండాల్సిన దానికంటే ఎక్కువగా ఉన్నా కానీ మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో దీన్ని మనం ఎలా రెక్టిఫై చేసుకుంటాం? సో ఒక లేడీ ఏంటంటే లైక్ 1 or 2 miscarriages ఉంటే మనం కంప్లీట్ గా డీటెయిల్ ఎవాల్యుయేషన్ అనేది ఏమి చేయము. 3 or more than 3 recurrent miscarriages అంటే రిపీటెడ్ గా మిస్క్యారేజెస్ అయిన వాళ్ళకి మాత్రం మనం కంప్లీట్ ఎవాల్యుయేషన్ చేస్తాం రైట్ ఫ్రమ్ the history. అంటే వాళ్ళకు పీరియడ్స్ అదంతా కరెక్ట్ గా ఉందా లేదా అదొక రూల్ అవుట్ చేస్తాము. ఎందుకోసం అంటే పీసీఓఎస్ అట్లా ఉన్నా కానీ ఎగ్ క్వాలిటీ సరిగా లేకపోయినా మనకు ప్రెగ్నెన్సీ అందినట్టు అన్ని మిస్క్యారేజెస్ అవ్వచ్చు. లేదు ఎల్డర్లీ లేడీ అంటే age already more than 35 years ఉన్నా వాళ్ళకు కూడా మనకు ఎగ్ క్వాలిటీ సరిగా ఉండదు, ప్లస్ జెనెటిక్ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. And even male factor, even husbands లో కూడా వాళ్ళ ఏజ్ ఎలా ఉంది, వాళ్ళకు స్మోకింగ్ కానీ ఆల్కహాల్ ఏమైనా హ్యాబిట్స్ ఉన్నాయా అది ఎవాల్యుయేట్ చేస్తాం. సో హిస్టరీ కూడా it's very important. దాని తర్వాత coming to the investigations part. Investigations ఏంటంటే ఇద్దరిది క్యారియోటైపింగ్ చేయిస్తాము. అంటే మదర్ది ఫాదర్ది ఏమైనా ప్రాబ్లం ఉంటే దాన్ని బట్టి ఒకవేళ నిజంగానే వాళ్ళ క్యారియోటైప్ లోనే ప్రాబ్లం ఉంటే మాత్రం మనం డోనార్ గ్యామెట్స్ ఆప్షన్ ఇస్తాం. అంటే ఎగ్ ని మార్చడం లేకపోతే స్పర్మ్ ని వేరేది రీప్లేస్ చేయడం అనేది జరుగుతుంది. లేదు యూట్రైన్ అనామలీస్ అంటే యూట్రస్ లో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫస్ట్ దాన్ని క్లియర్ అవుట్ చేసుకున్నాక నేను నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేయండి అంటాం. టార్చ్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా రూల్ అవుట్ చేస్తాము. ఒకవేళ యాంటీబాడీస్ ఆల్రెడీ ఉంటే, అంటే లేకపోతే మనము వ్యాక్సినేషన్ కూడా తీసుకోండి అని చెప్తాము. ఎస్పెషల్లీ రుబెలా వ్యాక్సినేషన్ అనేది అడ్వైస్ చేస్తాము. ఏమైనా అండర్లయింగ్ ఇన్ఫెక్షన్స్ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కూడా క్లియర్ అవుట్ చేసుకోవాలి. హోమోసిస్టిన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటే అది కూడా మనం తగ్గించడానికి మెడికేషన్ పెడతాం. సో ఇవన్నీ అండర్లయింగ్ ఫ్యాక్టర్స్.
ఎస్పెషలీ డయాబెటీస్ లేదు, థైరాయిడ్ హెచ్చుతగ్గులు అవి ఏమైనా ఉన్నా, లేదు మనకు కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, ఫస్ట్ అవి రెక్టిఫై చేశాకనే నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకోండి అంటాం. సో ఇది అనేది అంటే like how to diagnose and rectify, ఇవన్నీ కూడా రూల్ అవుట్ చేస్తాం. అన్ని బాగుండి అయినా రికరెంట్ మిస్క్యారేజెస్ అయిన వాళ్ళకు one option is like IVF with PGS అంటాం. అంటే ఐవీఎఫ్ చేసి ఆ ఎంబ్రియో బయోప్సీ పంపించి ప్రీనేటల్ జెనెటిక్ స్క్రీనింగ్, మనకు పొట్టలో ట్రాన్స్ఫర్ చేసే కంటే ముందే ఆ ఎంబ్రియో కరెక్ట్ గా ఉందా, హెల్దీ ఎంబ్రియోనా, జెనెటికలీ క్రోమోజోమల్లీ ఎంత నార్మల్ ఎంబ్రియోనా అని కనుక్కున్న తర్వాతనే, that is like euploid embryo, ఆ ఎంబ్రియో కన్ఫర్మేషన్ అయ్యాకనే మనము ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తాం. సో దీని ద్వారా ఏంటంటే మనకు ఈ రికరెంట్ are repeated miscarriages అనేది మనం కొంత మటుకు అవాయిడ్ చేయగలుగుతాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే, please like my video and share with your friends and needy people. Thank you.